ఈ విఘ్నేశ్వర స్వామి పండుగను మనమందరము 5 రోజులు చాలా ఆనందంగా జరుపుకున్నాము. ముఖ్యంగా నిమజ్జనం రోజు మన సిఐ యాదవ్ సార్ గారు, కృష్ణ యాదవ్ సార్ గారు ఆయన చిరునవ్వుతో మొత్తం కమిటీల వల్ల సమన్వయం పరుచుకుంటూ ఎక్కడ ఎలాంటి ఇబ్బంది జరగకుండా చాలా మహోన్నతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టారు. అలాగే నిమజ్జనం దగ్గర అక్కడ కైపచెరువు దగ్గర మంజునాథ్ సిఐ గారు వాళ్ళ సిబ్బందితో ఎటువంటి చిన్న పొరపాటు లేకుండా కూడా నిమజ్జన కార్యక్రమాన్ని మహత్తరంగా చేశారు. ముఖ్యంగా ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ప్రతి ఒక్క ప్రభుత్వ అధికారులు కూడా ఈ యొక్క కమిటీకి సహకరించి ఈ యొక్క హిందువులందరినీ కూడా ప్రోత్సహించారు. అలాగే ఈ యొక్క కమిటీ తరఫున వారందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా ముస్లింలు కూడా ఈ సంవత్సరం మాతో పాటు కలిసి మాకు మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. అలాగే వారికి కూడా ఈ యొక్క కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా యొక్క ధన్యవాదాలు సార్ గారికి తెలియజేసుకుంటున్నాం. మా యొక్క కమిటీకి సహకరించినటువంటి మా మంత్రివర్యులు బిసి జనార్దన్ రెడ్డి గారికి మా కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.